అందరికీ నమస్కారం. స్త్రీ శక్తి ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ప్రతి పూట ఒక మంచి మాట అనే కార్యక్రమంలో మనం ఈ పూట నిన్న మన పెద్దవాళ్ళ గురించి, అలాగే మన ఇంట్లో బంధాల గురించి చర్చించుకున్నాము. అలాగే ఈ పూట భార్యాభర్తల అనుబంధంలో చిన్న చిన్న సున్నితమైన విషయాలని మాట్లాడుకుందాం మనం. భార్య భర్తకు తగినట్లుగా ఉండడం, భర్త భార్యకు అనుగుణంగా నడవడం అనేది మన పెద్దలు నేర్పించిన విధానం మనకి. మన సనాతన సంప్రదాయంలో ఎప్పుడూ కూడా స్త్రీకి పెద్దపీటే వేసి పెట్టారు. అలాగే కుటుంబ బాధ్యత అంతా కూడా భార్య మీదే ఉంటుంది. ఇంటి ఇల్లాలు ఏదైనా కూడా ఇంట్లో ప్రధానం అనే ఒక పాత్రను మనకు ఇచ్చారు. ఇవాళ ఎలా ఉందంటే మన వ్యవస్థలో చెప్పాలి అని అంటే నవ్వొస్తుంది. నాకు ఫ్రీడమ్, నాకంటూ ఒక పర్సనల్ లైఫ్ ఉంటుంది అని ఆడపిల్లలు అనుకోవడం, దానికి తగినట్లుగా తల్లిదండ్రి కూడా వాళ్ళకి చదువుల్లో కానీ ఏదైనా సరే ఫ్రీడమ్ ఇచ్చింది కాక నీకేం తక్కువ అనే విధానం పిల్లల్లో, ఆడపిల్లల్లో నింపడం. ఖచ్చితంగా ఇది ఎవరికి కోపం వచ్చినా ఎవరికి బాధ వేసినా కూడా సందేహం లేకుండా చెప్తున్నాను, ఆడపిల్లలకి ఎప్పుడూ కూడా మనం అటువంటి భరోసా ఇవ్వకూడదు. మనం చదువు వాళ్ళకి దేనికి ఇస్తున్నాము అని అంటే ఫస్ట్ మనం గుర్తుంచుకోవాలి, వాళ్ళకి కూడా విజ్ఞానం వస్తుంది, అలాగే వాళ్ళ పిల్లల్ని కూడా తీర్చిదిద్దుకుంటారు అని మాత్రమే మనం వాళ్ళకి అంతంత ఫ్రీడాన్ని, అంతంత సబ్జెక్టుని మనం ఇవ్వడం జరుగుతుంది. ఇది ఎప్పుడూ తల్లిదండ్రి మనసులో గుర్తుపెట్టుకోవాలి. ఏ పిల్లైనా సరే, ఏ ఆడపిల్లైనా సరే ఎంత చదువుకున్నా స్త్రీ స్త్రీగా నిరూపణ అయ్యేది భార్య అయ్యి ఆ తర్వాత బిడ్డకి తల్లైనాక మాత్రమే. ఖచ్చితంగా మళ్ళీ వాళ్ళ బిడ్డలకు వాళ్ళు నేర్పించుకోవాలి, అది అవసరమైన విషయం. అలాగే లోకంలో నాలుగు తెలిస్తే స్త్రీ రేపటి రోజున ఇబ్బంది లేకుండా ఉంటుందని మాత్రమే మనకి చదువులో కానీ దేనిలోనైనా కూడా ఇంత ప్రాముఖ్యత ఇచ్చారు. దానిని ఫ్రీ కోసమో, స్వతంత్రం కోసమో, స్వేచ్ఛ కోసమో, నాగరికత, వాళ్ళు ఉన్నారు వీళ్ళు ఉన్నారు అని అనుకుంటూ ఎవరికి వాళ్ళం మనకి మనమే పాడు చేసుకుంటున్నాము. అలా అత్తగారింట్లో మన ఆడపిల్ల ఉన్నప్పుడు మన పిల్ల ఎంత చదువుకున్నా, ఎంత ఉద్యోగస్తురాలైనా వాళ్ళకు తగ్గినట్లుగా అనుగుణంగా ముందు మారమ్మ, ఇలాగే ఉంటుంది, కొంచెం కొత్తలో అర్థం చేసుకోవాలి. అలాగే తర్వాత నీకు అనుగుణంగా నిన్ను కూడా వాళ్ళు అర్థం చేసుకుంటారు. ఆ అవకాశం కూడా నువ్వు వాళ్ళకి ఇవ్వాలి అని చెప్పి మాత్రమే ఆడపిల్లకి తల్లి చెప్పాలి. ఇది ఖచ్చితంగా అవసరం. వాళ్ళు చేస్తే నువ్వు చెయ్యి, వాళ్ళు చేస్తే నువ్వు చేయాల్సిందే, ఇటువంటి మాటలు పొరపాటున తల్లి నోటి నుంచి రాకూడదు. ఎందుకనంటే ఏ ఆడపిల్లకైనా సరే తల్లి తర్వాతే ఇంకొకళ్ళు అనే విధానం వాళ్ళకి లోపల మనసులో ఉంటుంది. చిన్నప్పటి నుంచి మన దగ్గరే ఉంటారు కాబట్టి మంచి చెడు మనం చెబుతూ ఉంటాం కాబట్టి. అలాగే అక్కడికి వెళ్ళినాక ఆడపిల్లలు నిలదొక్కుకోవడానికి కావలసిన ఆ శక్తిని, సామర్థ్యాన్ని, అలాగే వాళ్ళు ఉండవలసిన విధానాన్ని, విజ్ఞానాన్ని ఇవ్వాల్సింది కూడా తల్లే. ఖచ్చితంగా ఇది తల్లి పాత్ర. అలాగే భర్త దగ్గర భార్య తగ్గి ఉండడం అంటే దాన్ని తగ్గడం అనరు. భర్త ప్రేమతో మనల్ని ఆదరించేటప్పుడు భర్త ప్రేమకు తగినట్లుగా దానిని మనం తగ్గితే మనం ప్రేమను ఇవ్వడం అంటారు. ఫస్ట్ ఇది తెలుసుకోవాలి. అన్నిటికీ గట్టి బాండింగ్ ఏంటంటే నమ్మకము, ప్రేమ. ఇది ఒకరి పట్ల ఒకరికి, ఇద్దరికీ ఖచ్చితంగా ఉండాలి. మగ మనిషి కూడా ఖచ్చితంగా ఈ విషయంలో ఆడ మనుషులకు తగినట్లుగా అనుగుణంగా వాళ్ళ అభిరుచులు, వాళ్ళ ఆలోచనలు, వాళ్ళకి కావలసినవి, వాళ్ళు ఏం కోరుకుంటున్నారు, అది నిజంగా ధర్మబద్ధమైతే ఖచ్చితంగా భర్త ఇవ్వాల్సిన బాధ్యత ఉంది. అలా అని చెప్పి పూర్తిగా భార్య కింద ఉండాలి, వాళ్ళు చెప్పిందే వినాలి, ఇంట్లో ఇదే ఫైనలు, ఇలాగే ఉంటుంది ప్రతి ఇంట్లో అనేది ఏదో ఒక కొత్త సిద్ధాంతాన్ని నెట్టుకొస్తున్నారు. అది ఎక్కడా లేదు. ఇంటి యజమాని భర్తే, భర్తకు తగినట్లుగా భార్య ఉండాలి, భార్యకు తగినట్లుగా భర్త నడుచుకోవాలి. అలాగే వాళ్ళ వాళ్ళ అభిరుచులు, వాళ్ళతో కలిసి ఉండే టైము, వాళ్ళకు కుదిరినంత వరకు మగ మనిషి కూడా సమయం కేటాయించాలి. అలాగే ఆడపిల్లలు కూడా అంతే, ఖచ్చితంగా ఆడవాళ్ళు కూడా పిల్లలకి, కుటుంబానికి ఎలా సమయం కేటాయిస్తున్నారో భర్తకు తగినట్లుగా, వాళ్ళకు అనుగుణంగా, వాళ్ళకు నచ్చినట్లుగా, లేదు మీరు అనుకున్నది వాళ్ళు అనుకున్నది కుదరలేదు, ఇది కరెక్ట్ కాదు అని కూర్చోబెట్టి చెప్పుకోవడం, భర్తకు దగ్గరగా ఉండడం, మన కుటుంబాన్ని ఒక చక్కటి మార్గంలో తీసుకెళ్ళాలి అని అంటే భార్యాభర్తల అనుబంధం గట్టి బాండింగ్ ఉంటేనే ఖచ్చితంగా మనం ముందుకు వెళ్ళగలుగుతాము. ఇవాళ పిల్లల కోసం తప్పదు అన్నట్టు బ్రతుకుతున్నారు, అది కరెక్ట్ కాదు. పిల్లల కన్నా ముందు భర్త, భార్యాభర్తలు కలిసి సంతోషంగా ఉంటేనే వాళ్ళిద్దరు ప్రేమ స్వరూపాలే పిల్లలవుతారు. జీవితాంతం కూడా కలిసి ఉండేది భార్యాభర్తలే. పిల్లలు వస్తారు, అలాగే వాళ్ళకు ఒక వయసు వచ్చాక వాళ్ళ బాధ్యతలు పూర్తి చేస్తాం, పంపిస్తాం. కానీ చిట్ట చివరి వరకు ఎవరికి నచ్చినా నచ్చకపోయినా, ఎవరు ఉన్నా ఎవరు లేకపోయినా భార్యకు భర్త, భర్తకు భార్య మాత్రమే చక్కగా తోడుంటారు. మన కుటుంబ వ్యవస్థని చక్కగా పదిలంగా కాపాడుకుందాం. దానికోసం మాత్రమే ఈ మాట చెప్పాము. స్వస్తి.